హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను బియ్యం పిండితో వడియాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ వడియాలను బియ్యం పిండితో అలాగే సగ్గుబియ్యంతో బొంబాయి రవ్వతో చాలా రకాలుగా చేస్తుంటారు కదా. నేను ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండితో వడియాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా కలిపి పక్కనైతే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని మనము ఇక్కడ ఒక్క గ్లాసు వరిపిండికి ఆరు గ్లాసుల వాటర్ అయితే పడతాయండి. నేను ఇక్కడ ఆల్రెడీ రెండు గ్లాసులు కలిపి పెట్టుకున్నాను కాబట్టి ఒక పది గ్లాసుల వాటర్ అయితే వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇది బాగా మరగనివ్వాలండి. ఇలా వాటర్ అంతా మరిగిన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని వేసుకొని ఉండలవి ఏమీ లేకుండా చూడండి, ఇక్కడ నాకు పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పట్టిందండి పిండి ఉడికేసరికి. ఇలా పదిహేను నిమిషాలు మనము పిండిని అయితే బాగా ఉడికించుకున్న తర్వాత ఇది ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చల్లారనివ్వాలండి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత మనము పిండి ఆరిపోకుండా మూత అయితే పెట్టేసుకొని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా వడియాలు అయితే పెట్టేసుకోవాలండి. నేను ఇవి ఇక్కడ ఫ్యాన్ కిందనే పెట్టేస్తున్నానండి, ఎండలైతే ఏం పెట్టలేదు. ఇక్కడ ఫ్యాన్ కిందనే నేను ఈ విధంగా అయితే వడియాలు అయితే పెట్టేసుకున్నానండి. ఈవినింగ్ అంతా బాగా ఎండిపోతాయండి. ఒకవేళ లేదు మీకు ఎండ ఉంది అంటే ఎండలైనా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే పెట్టేసుకున్న తర్వాత మనం ఎండలో అయినా పెట్టేసుకోవచ్చండి. లేదు ఎండ లేదు మేము అపార్ట్మెంట్లో ఉన్నాము అంటే ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్యాన్ కిందనే అయితే పెట్టేశానండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సాయంత్రానికి అయితే ఇవి మొత్తం అయితే కంప్లీట్గా ఎండిపోతాయండి. వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మనం సంవత్సరం వరకు స్టోర్ చేసేసుకోవచ్చండి. మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఒకరోజు మాత్రము ఎండలో అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఎండలో పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకు వన్ ఇయర్ పాటు ఇవి నిల్వ ఉంటాయండి. మనము పప్పు, సాంబారు అలాగే రసము అవి చేసుకున్నప్పుడు ఇలా వడియాలను అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వడియాల వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.